శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 16వ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీరు చేసేటటువంటి పనులలో ఎటువంటి ఆటంకం అనేది కనిపించటం లేదు. కొత్తగా మీకు అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఉద్యోగ సంస్థలో మీరు కొంచెం ఓర్పును కలిగి ఉండాల్సినటువంటి అవసరం అయితే కనబడుతూ ఉంది. తొందరపాటుగా ఏ నిర్ణయం కూడా మీరు తీసుకోవద్దు, ఏమరపాటుగా ప్రవర్తించవద్దు. అదేవిధంగా మీ పై అధికారులు మీతో ఏం చెప్తూ ఉన్నారో, మీతో ఏం పనులు అప్పగిస్తూ ఉన్నారో పూర్తి శ్రద్ధగా తీసుకోండి. దాని మీద ఇంట్రెస్ట్తో ఆ పనులను చేయండి. లేదు అని అంటే అందులో కొన్ని తప్పిదాలు జరిగి మీ మీద నెగటివ్ ఇంప్రెషన్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపారం అనుకూలంగానే ఉండబోతూ ఉంది. కాకపోతే చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉంది. మీరు మీ వ్యాపారంలో పనులలో కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఇక అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువుల మీద కొంచెం శ్రద్ధ తగ్గే అవకాశం కనిపిస్తూ ఉంది. కొంచెం కాన్సన్ట్రేటివ్గా చదువుకోండి. అయితే ఇతర విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ చదువుల నుంచి కొంచెం డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతో ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే మీకు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చుల నుంచి బయటపడతారు. ఆదాయ మార్గ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఆర్థికంగా లబ్ధి చేకూరుతుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక విదేశాలలో ఉద్యోగం, విద్య ప్రయత్నం చేసేవారికి మీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వీసాకు సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. ఇక కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే కనిపిస్తుంది. ఎటువంటి మనస్పర్ధాలు ఉండవని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ఆంజనేయ స్వామిని పూజించండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా, ఆంజనేయ దండకం ఇంట్లో పఠించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. గ్రహబలం తక్కువగా ఉంది, తొందరపడకూడదు. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగినా సహనంతో లక్ష్యాన్ని పూర్తి చేయాలి. నిరుత్సాహం పరిచేవారు ఉంటారు. ఎవరి మాటలు మనస్సుకు తీసుకోవద్దు. లోతుగా ఆలోచించవద్దు. వ్యాపారంలో నష్టాలను నివారించాలి. ఇష్టదైవాన్ని స్మరించండి, శుభం జరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గ్రహబలంలో మార్పు లేదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉంటాయి. అనుకున్నది సాధిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని అమలు చెయ్యండి, మేలు కలుగుతుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పోయినవి తిరిగి లభిస్తాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందిస్తారు. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టవంతులు అవుతారు. ఎటు చూసిన విజయమే గోచరిస్తోంది. ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. శత్రువులు మిత్రులు అవుతారు. మనస్సులోని కోరిక నెరవేరుతుంది. ఎదురు చూస్తూ ఉన్న పనులలో పురోగతి ఉంటుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో విశేష ధనలాభాలు ఉన్నాయి. ఇష్టదేవతను స్మరించండి, ప్రశాంతత లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ బాధ్యతలను సకాలంలో నిర్వర్తించి ప్రశంసలు అందుకుంటారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనేక మార్గాలలో లాభపడతారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఇతరుల విషయాలలో కలుగజేసుకోవద్దు. సూర్యనారాయణమూర్తిని స్మరించండి, శుభం జరుగుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని అమలు చెయ్యండి. అభీష్టం సిద్ధిస్తుంది. ఆపద నుంచి బయటపడతారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహా తీసుకోవాలి. పనులను వాయిదా వెయ్యవద్దు. కలహాలకు దూరంగా ఉండాలి. శివనామస్మరణ శక్తినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితాలు శుభప్రదం. స్థిరత్వం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అధికార యోగం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. దేనికి వెనకడుగు వెయ్యవద్దు. వ్యాపారంలో కలిసి వస్తుంది. కొన్ని సమస్యలు తొలగిపోతాయి. ఆలోచనలలో స్పష్టత వస్తుంది. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. ఖర్చులు తగ్గించాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా బలపడతారు. ఎదురు చూస్తూ ఉన్న పనులు పూర్తి అవుతాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విజయం సిద్ధించే వరకు కృషి కొనసాగించాలి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఓర్పుతో వ్యవహరించండి. ఆపదలు తొలగిపోతాయి. పక్కనే ఉండి ఇబ్బంది కలిగించాలని చూసేవాళ్ళు ఉన్నారు. శాంతంగా సంభాషించండి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మేలు జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. సకాలంలో పనిచేసి అభీష్ట సిద్ధి పొందుతారు. ఉద్యోగంలో పెద్దలను మెప్పిస్తారు. తగిన గుర్తింపు, ప్రతిఫలము లభిస్తాయి. భవిష్యత్తు ప్రణాళికలు కార్యరూపం దాల్చుతాయి. ఇంట్లో శుభం జరుగుతుంది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడవద్దు. సొంత నిర్ణయాలతో లబ్ధి పొందుతారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గ్రహబలం తగ్గింది. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. శాంతంగా సంభాషించాలి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రశాంతంగా ఆలోచించి పరిష్కరించాలి. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. లక్ష్యంపై దృష్టి నిలపాలి. మిత్రుల సూచనలు తోడ్పడతాయి. పనులు వాయిదా వేయవద్దు. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉపయోగకరమైన పనులు చేసి ప్రశంసలు అందుకుంటారు. అధికారయోగం సూచితం. ఆర్థికంగా స్థిరమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో ధనయోగం ఉంది. దశ దిశలా విస్తరిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ బంగారు భవిష్యత్తును సాధించాలి. ఇష్టదేవతను స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేయస్సు పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పేరు ప్రతిష్టలు పొందుతారు. మీ సత్ప్రవర్తన నలుగురికి ఆదర్శం అవుతుంది. సహాయ గుణంతో ముందుకు సాగండి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇతరులపై ఆధారపడకుండా సొంత నిర్ణయాలు తీసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించండి. శుభవార్తలు వింటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.